Hello అండి, welcome to Mee Radha channel.
Hello ఉంది,
ఇవాళ ఒక స్పెషల్ ఉంది.
స్పెషల్ ఉంది.
ఏంటి అది?
2K subscribers completed.
ఏ ఇప్పుడు మన యూట్యూబ్ ఫ్యామిలీలో 2000 మెంబర్స్ ఉన్నారనమాట. సో ఇవాళ చిన్న పార్టీ చేసుకుంటున్నాం.
చిన్న పార్టీ, చిన్న పార్టీ.
సో నేను
ఓ కోక కోక థమ్స్
అట్లే అంటాడు పిచ్చోడు.
పిచ్చోడు.
సో ఇవాళ ఒక చిన్న పార్టీ చేసుకుంటున్నాం. అండ్ అందరికీ ఎవరైతే ఫాలో చేశారో అందరికీ పేరు పేరున thank you.
పారిపోనా పారిపోనా పారిపోనా.
పేరు సో అదనమాట. 2000 ప్రెజెంట్ నేను ఈ వీడియో రికార్డ్ చేసే టైంకి 2003 ఉన్నారు. So I'm so happy. Actually నిన్నే 2000 మెంబర్స్ అయ్యారు, కానీ తర్వాత ఏమైందో తెలియదు, కాసేపటి చూస్తే మళ్ళీ 1999 అయిపోయింది. భలే బాధగా అనిపించింది, ఎందుకంటే అప్పుడే నేను సంతోష్కి చూసుకో చూసుకో నా 2K అయిపోయింది అని చెప్పేసి పెద్ద పోజ్ కొట్టా నేను.
That's वो मैं सब्सक्राइबर था वो वाला। हाँ, मैं नहीं था।
ఆ?
नहीं नहीं नहीं, मैं नहीं था। ना ना ना।
సో అదనమాట ఫైనల్గా.
But it's okay, we don't, हमें उसे नेगेटिवली नहीं लेना चाहिए, राइट?
ఓకే, కొంచెం హట్ అయ్యా, బట్ తర్వాత అనుకున్నా వద్దు నెగిటివ్గా తీసుకోకూడదు.
मैंने समझा दिया है, मैंने समझा दिया है।
సంతు చెప్పారు నెగిటివ్గా తీసుకోవద్దు, ఇవాళ రాకపోతే ఏమైంది మళ్ళీ రేపు 2000 అయిపోతారు అన్నాడు.
Be positive.
అట్లే 2000 అయిపోయారు ఇవాళ మనకి. సో నేనైతే ఇవాళ chicken biryani, I mean Delhi ఓ కిస్కా place May famous है वो వాలా.
वो उत्तर प्रदेश मुरादाबाद, मुरादाबाद, या
అచ్చా ఓకే. నేను యాక్చువల్లీ ఏంటంటే ఇంతకుముందు బిర్యానీ తినేవాళ్ళం మామూలుగా మనం, లైక్ హైదరాబాదీ బిర్యానీ ఎప్పుడు తిన్నా కానీ ఇక్కడ
लाइट स्पाइसेस वाला biryani we call Muradabadi biryani. It's very famous in Moradabad, which is in Uttar Pradesh.
వచ్చు Uttar Pradesh.
या
అచ్చా वो जगह का नाम है.
जगह का नाम मुरादाबादी, लाइक जैसे हैदराबादी बोलते हैं ना, हैदराबाद का स्पाइसेस काफी फेमस है बिरयानी में।
ఓ నాకు ఇప్పుడు
सो सेम ऐसा ही विदाउट स्पाइसी, मतलब कम लाइट लाइट स्पाइसेस रहता है उसमें। और वो मुरादाबाद एक जगह है उत्तर प्रदेश में, तो वो लाइट रहती है, काफी वाइट दिखती है।
సో ఒకసారి ఏం చేశారంటే సంతు నాకు 2 టైప్స్ ఆఫ్ బిర్యానీ తినిపించారనమాట.
हाँ,
ఒకటి హైదరాబాదీ బిర్యానీ, ఇంకోటి ఈ మురాదాబాదీ బిర్యానీ. ఇక్కడ హైదరాబాద్ బిర్యానీ అంత టేస్ట్ అయితే రాదు. తర్వాత ఈ మురాదాబాదీ బిర్యానీ తిన్నా చాలా అంటే చాలా బాగుందనమాట. దానికి అప్పటి నుండి నేను బాగా ఫ్యాన్ అయిపోయా. అంటే అసలు లైట్గా స్పైసెస్, ఆహాహా. సో చెప్పడం ఎందుకు, నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను నేను ఎట్లా చేశాను, దాని ప్రాసెస్ చూపించాను అనమాట. చాలా సింపుల్, ఎవరైనా చేసేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. ఎలా చేశానో చూసేయండి వీడియోలో.
హాఫ్ కిలో చికెన్కి నేనైతే గ్లాసు పావు రైస్ని అయితే నానబెట్టుకున్నా. జీరా, మిరియాలు, ఇలాచి అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని ఒక 2-3 సార్లు దంచుకొని పెట్టుకోవాలి పక్కన. బిర్యానీ కదా, కాస్త ఆయిల్ పట్టిద్ది, ఒక 4 టేబుల్ స్పూన్స్ అనుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మసాలాని కంప్లీట్ గా దంచలేదు. కచ్చా పచ్చాగా దంచిన దాంతో పాటు మిగతా బిర్యానీ హోల్ మసాలా కూడా వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఒక పెద్ద ఆనియన్ నేనైతే స్ట్రైట్ గా కట్ చేసుకొని వేసుకుంటున్నా. మసాలా అయితే మంచిగా ఫ్రై అవ్వాలి, అప్పుడే దీనికి టేస్ట్ వచ్చింది. ఉల్లిపాయలు లైట్ గా కలర్ మారుతున్న టైంలో ఇప్పుడు మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీలో మనం ఎక్స్ట్రాగా స్పైసెస్ ఏం యాడ్ చేసుకోము, మసాలా అండ్ మిర్చి ఘాటు మాత్రమే దీనికి టేస్ట్ ఇస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, ఒక 2 టేబుల్ స్పూన్స్. దాన్ని కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మిర్చి కొంచెం ఎక్కువగానే పట్టిద్ది మీరు చేసుకునే దాన్ని బట్టి. నెక్స్ట్ కడుక్కున్న చికెన్ అయితే ఇందులో వేసేసుకుంటున్నా. నేను ఫస్ట్ టైం చేయడం కదా, అందుకనే తక్కువతోనే ప్రయోగం చేస్తున్నా.
मेरा बेकार साइड वाला लेते हो तुम. मैं आज मुरादाबादी बिरयानी बना रही हूँ।
अच्छा, कौन सी?
मुरादाबादी बिरयानी।
मुरादाबादी?
यस।
मुरादाबादी होता है, मुरादी नहीं होता।
अरे।
ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ కోసం చికెన్ వదిలేయండి. పక్కన చికెన్ కర్రీ వండుతున్నా, వైట్ రైస్ కూడా వండేసా, ఎందుకంటే తెలీదు మా మావయ్య గారు ఈ బిర్యానీ తింటారో లేదో. నెక్స్ట్ తగినంత సాల్ట్ వేసుకొని ఓన్లీ చిటికెడు మాత్రమే అజీనా మోటో వేసుకోవాలి. నేను 1 గ్లాస్ ఆఫ్ రైస్ కాబట్టి ఓన్లీ 2 గ్లాసెస్ తీసుకున్నా, ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చులే అని. ఆల్రెడీ రైస్ కూడా 30 మినిట్స్ నానబెట్టాం కాబట్టి ఎక్కువ వాటర్ ఏం పట్టవు. నార్మల్ గా రెస్టారెంట్ స్టైల్లో చేసినప్పుడు సేమ్ నేను చేసినట్టే చేస్తారు, బట్ వాళ్ళు ఎక్స్ట్రాగా యాడ్ చేసేది ఏదైనా ఉందంటే అది మిర్చి పికిల్. నా దగ్గర లేదు కాబట్టి నేనైతే నిమ్మకాయ వేసుకుంటున్నా.
क्या है करना माँ?
नींबू।
आजकल के जो फूड ब्लॉगर्स होते हैं वो देख, उनको पता है कि वो क्या डाल रही है। ये क्या डाल रहे हैं सर?
हाँ।
ये क्या है?
टमाटर देखते हैं, ऑनियन देखते हैं, फिर भी पूछते हैं ये क्या है?
ये क्या है सर?
सच में मेरे को ना बहुत इरिटेशन आता है उसको, उन लोगों को देख के।
है ना? सर, ये क्या डाल रहे हैं सर?
और बोलते हैं ना सर, और ये नहीं, वो ना नमक ही डालता है, तो ये बोलता है, अरे भाई साहब, ये देखो नमक डाल रही है, एकदम का नमक डाल रही है।
देखिए, पूरी की पूरी टिक्की डाल रहे।
आधा किलो का बटर डाल दिया उन्होंने पूरा इसमें, 2 किलो नमक डाल दिया है 100 ग्राम चावल में।
నేనైతే ఒక చిన్న నిమ్మకాయని కంప్లీట్గా పిండుకున్నా. ఇన్స్టాలో చూస్తూ ఉంటాం కదా, ఫుడ్ బ్లాగర్స్ ఇలానే చేస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ టమాటో వేస్తున్నారని తెలుసు కానీ ఇదేంటండి అదేంటండి అని అడుగుతారు కదా, దాని గురించే మాట్లాడుకుంటున్నాం. బాస్మతి రైస్ కదా, అసలుకే నానుంది. ఓ గట్టిగా కలుపుకోకుండా సున్నితంగా కలుపుకోవాలి. ఒక 15-20 మినిట్స్ అయితే ఇంకా బిర్యానీతో ఏం మాట్లాడకండి, దాన్ని వదిలేయండి సైలెంట్గా.
नहीं नहीं, मैं ये पूछ रहा हूँ तो मैम इसका प्राइस क्या होने वाला है मैम?
अभी एक प्लेट 1000 रुपया मिलेगा अभी।
गाइस, एक प्लेट 1000 रुपए का, सिर्फ और सिर्फ 1000 रुपए का। साला कौन खाएगा 1000? और हमारा मुरादाबादी बिरयानी रेडी होने वाला है।
लेकिन देखो इतना ये कुछ भी हड़ा नहीं है इसमें।
मैम ये क्या इधर इधर क्या बना रहे हैं मैम आप? गैस कम करिए मैडम।
సంతుతో ముచ్చట్లు చెప్పుకుంటూ చికెన్ గురించే మర్చిపోయా, అది కింద నుండి మాడిపోయింది.
क्योंकि गर्मी का टाइम है, पानी बहुत ज़रूरी है, इसलिए चिकन में पानी ज़्यादा डाला जा रहा है ताकि पानी की कमी पूरी हो सके। रफ़ी,
हाँ,
तुम क्या कर रही है?
मैं तो वेट कर रही, जब बनेगा जब बनेगा।
Are you waiting for the chicken? But लेकिन आपको मैं बता दूं कि आपको चिकन नहीं मिलने वाला है।
अभी पहले वही खाता है।
टफी,
बहुत दिन हो गया ना,
टफी, क्या आप चिकन का वेट कर रहे हैं? ठीक है भैया, अब मुंह बंद भी कर लो, ठीक है, पानी आ रहा है मालूम है मेरे को। तो मिस्टर तफी जी, दिल्ली में गर्मी कैसी है जनाब? गर्मी की क्या हाल चाल है, कुछ बताएंगे गर्मी के बारे में? घंटा मुझे फर्क नहीं पड़ता, चलो भाग यहाँ से, भाग यहाँ से, भाग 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 भाग, ठीक है।
బాపురే, అలసిపోయా నేనైతే, బాగా పని చేసి చేసి అలసిపోయా. సంతూని చూడండి.
यार यहाँ तो गर्मी ऐसी है, अभी 5 मिनट्स में आते हैं ना तो ये पूरा ड्राई मिलता है अपने को।
हाँ, रात तक हो जाएगा। ये गर्मी का चक्कर में सुबह ये शाम को धोना पड़ता है कपड़ा।
2 o'clock डालते ना कपड़ा ऐसे करके।
हाँ,
डालते, ओ सूख गया, रख दो वापस।
<laughs> हाँ, नीटली।
ऐसा हाल है। मेरे से ज्यादा नीटली कोई रख नहीं सकता।
अब
यस, देखो ये तुम्हारा है।
उधर डालो, ये उधर डालो ताकि इसमें ना कलर जा रही है।
इधर ही डालो
బట్టలు ఆరేసి కాసేపు ముచ్చట్లు చెప్పుకొని వచ్చాం. ఈలోపు మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది.
डन हो गया।
हो गया।
टफी, क्या डन हो गया? क्या बिरयानी बन चुकी है?
మోర్ దెన్ 15 డేస్ అయిపోతుంది ఇంట్లో నాన్ వెజ్ వండట్లేదు అనమాట. సో వండిన వెంటనే ఫస్ట్ అయితే మా టఫీకి ఇచ్చేసా. సంతు ఏమో ట్రైన్లో అమ్ముతారు కదా, ఆ మిక్స్చర్ చేస్తా అన్నారు.
ज़्यादा नहीं होगा ये, वो थोड़ा बना लेना, हाफ।
अरे तुम चुप करो, हाफ ही बनेगा यार। फिर तुम
तुम
बीच में इंटरफेयर कर, फिर चाकू मार दूंगा। इसको हमें इस पार्ट को हटा देना चाहिए, वैसे नहीं खाना चाहिए। This is very bad, very bad.
छी।
Okay, अब इसे कट, ऐसे कट, ऐसे।
సద్దు ఓటేసి వచ్చారు. ఎవరికి ఓటేసావు?
वो मेरा ट्रेन में, नहीं नहीं नहीं, नहीं, मैं पहले ट्रेन में वो था ना, नमकीन बेचता, वो बेचता था नमकीन।
वो नहीं, मैं इसके लिए बोल रहे हैं, वोट किसको दे दिया?
This is very secret things, I can't share with anyone.
Anyone? मेरे से भी?
Yes, because वो क्या है ना,
मेरे को तो बोल के गया ना तुमने खुद।
नहीं नहीं, अभी तुम रिकॉर्ड कर रही हो ना इसलिए।
అచ్చా, మీకు చెప్పడంట, నాకు తెలుసు ఎవరికి ఓటేసాడు సంతు.
अरे मज़ा आएगा देखना, सच बता रहा हूँ। इसके अंदर हमारा थोड़ा हींग और इसके बाद चाट मसाला और इसमें इसके साथ तुम्हारा जीरा पाउडर और उसके बाद थोड़ा काला नमक, जो कि मेरे पास इनमें से एक भी चीज़ नहीं है, तो मैं सिर्फ इसमें सॉल्ट डालूंगा, वाइट सॉल्ट, और इसी के साथ ही हम बनाते हैं।
भैया, इसमें ऑलरेडी सॉल्ट है।
हाय।
इसमें ऑलरेडी सॉल्ट है, खा के देखो एक बार।
आप चुप रहो।
ज्यादा सॉल्ट देखो, खा के देखो, देखो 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 देखो, वही है वही है, सुनता नहीं है बात का। एक बार खा के देखो।
यार तुम ऐसे, अरे तुम बनाने दो ना यार। मुझे पता है,
नहीं, मैं कुछ थोड़ा ये देना।
मुझे पता है, तुम वीडियो में बोल रहे हो यार।
ठीक है, करो।
मुझे पता है, मुझे पता है कर रहे हो। तुम्हारा ना यही एक प्रॉब्लम है।
या, मैं ऐसे में भी ऐसा ही ज्यादा नमक डाला, इसलिए तुमको बोल रही हूँ। सुनता, देखो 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 देखो,
तो हर चीज में टोकती है तुम मेरे को।
मार दो मुझे ना, मार दो एकदम से।
जब तुम कहते हो ना तुमको किचन में कोई टोकना है तो अच्छा नहीं लगता, सेम मेरे को भी
ठीक है, डालो अभी केजी नमक डालो, ठीक है।
लो फिर बोल रहे हो तुम वीडियो में।
अरे
मैं साले तुमको कंटेंट देने की सोच रहा हूँ, लेकिन तुम ऐसे कर रही है।
संतू यार, नॉर्मली बोला यार, इसके लिए तुम अभी लड़ाई करना है क्या?
यस। इसी के साथ इसमें डलेगा ऑनियन।
చాట్లో లాస్ట్గా నిమ్మకాయ రసం వేశారు.
మస్త్ మస్త్ మస్త్.
लेके निकलो निकलो।
మస్త్ హై మస్త్. చాలా బాగుంది సంతు గారు. దాంతో
Follow my Insta also.
Insta ఎందుకు, ఏం పెట్టవు సావు కానీ ఫాలో my Insta అంట. कुछ लगाते हो, స్టోరీ डालते हो मेरा? నా స్టోరీ కూడా పెట్టడు.
कोई है नहीं।
ఏదో లవ్ లో ఉన్నప్పుడు ఏదో ఇంప్రెస్ చేయడానికి అప్పుడప్పుడు స్టోరీలు, సాంగులు.
యూట్యూబ్ ఫ్యామిలీలో ఇప్పుడు 2K అయిన సందర్భంగా ఇవాళ మా చిన్ని పార్టీ చూసేయండి. బిర్యానీ సౌండ్ ఎఫెక్ట్లు ఇస్తున్నారు మా సంతు. మోమోస్తో పాటు సంతు చేసిన మిక్స్చర్ కూడా. పార్టీ అన్నాక థమ్స్అప్ లేకుండా ఎలా కంప్లీట్ అవుతుంది? ఫైనల్గా థమ్స్అప్.
छोटा केक
పెద్ద కేక్ లేదు, చిన్న కేక్.
हाँ, लेकिन हमने छोटा केक क्यों लिया हमने?
చిన్న కేక్ కూడా కాదు. ఎవరు లేరు ఇంట్లో తినేవాళ్ళు కూడా ఇప్పుడు. సో అందుకనే మనం ఇప్పుడు ఇంత చిన్న కేక్తో సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
जब ये फैमिली बड़ी हो जाएगी तब बड़ा,
तब इतना बड़ा కేక్ లేదు.
इतना बड़ा।
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ హ్యాపీ 2000 ఫ్యామిలీ మెంబర్స్.
आपको खाना चाहिए दूसरा ये आपने कराया start, so you deserve this.
1000 అయినప్పుడు ఇంత కేక్ కోసం చిన్న కేక్. సో ఇప్పుడు 2000 అయ్యారు. బట్ ఇవాళ మాకు పార్టీ జరుగుతుంది. యాజ్ మీకు ఆల్రెడీ చూపించాను నా ఫేవరెట్ మోమోస్. మెయిన్లీ ఇవాళ స్వయంగా నా చేత్తో బిర్యానీ చేసా. సందుకు తినిపిద్దాం, ఇప్పుడు దాకా తినలేదు. ఎలా ఉందో చూడండి. చికెన్ పీస్ అసలు ఇలా చెదరలేదు. పర్లేదు, నేను బాగానే వంటలు చేస్తా తెలుసా మీకు. మీరు కూడా రండి తినిపిస్తా. చీ, మీరు కూడా రండి చేసి పెడతా.
हाँ, पहले तुम्हें खाना चाहिए because ये आज आपका दिन है ना, खा लो। एंजॉय कर लो। सुपर,
सच में बहुत अच्छा,
बहुत अच्छा।
సో నెక్స్ట్ మా ప్లాన్ ఏంటంటే బిర్యానీ బాగా వచ్చింది, బిర్యానీ షాప్ ఓపెన్ కర్లేంగే हम.
सही है।
సో ఇప్పటికైతే ప్లాన్ ఏంటంటే తింటూ మూవీ చూస్తామన్నమాట. టీవీ ఇంకా ఆన్ చేస్తాం. అయిపోయింది 1 వీక్ నుంచి టీవీ. నేను నార్మల్గానే అంత ఎక్కువ టీవీ చూడను, బట్ సంతు ఉన్న రోజైతే ఏదో ఒక మూవీ పెట్టుకొని అది కంప్లీట్ అయ్యేంత వరకు చూస్తామన్నమాట. సో ఆబ్వియస్లీ ఇవాళ చాలా స్పెషల్ డే. आज कौन सा మూవీ देखते हैं हम?
आज तेलुगु तेलुगु मन, मेरा तेलुगु मूवी देखने का मन है।
సో ఇవాళ చూడాలి, ఏదో ఒక మూవీ చూస్తూ తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట. సండే రోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ చేసుకున్నారో కమెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ని మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి.
బాయ్.
ఫైనల్లీ ఇదంతా జరుగుతుందంటే అది మీ వల్లనే. నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోతుంది యూట్యూబ్ స్టార్ట్ చేసి. జూన్ మే 1 ఇయర్ అవుతాయనా?
या जून में चैनल आपने पहले क्रिएट कर दिया, बट आपने जून में कंटिन्यू किया था इसे।
జూన్లో నేను కంప్లీట్గా స్టార్ట్ చేశాను అనమాట. సో అప్పట్లో స్టార్టింగ్లో అయితే వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే సిగ్గేసేది చాలా. ఇప్పటికీ కొంచెం అంతగా రాదు, బట్ ఓకే ఇప్పుడు నేర్చుకుంటున్నా. సో నేనేమన్నా తప్పులు చేస్తే నాకు సజెషన్ ఇవ్వండి. సో అది 1 ఇయర్ నుండి నేను కష్టపడుతున్నా, యూట్యూబ్ మీద టైం ఇన్వెస్ట్ చేసా. ఆబ్వియస్లీ అది గ్రో అవ్వాలనే ఉండేది కదా ఎవరికైనా. సో ఇంకా ఏమన్నా మంచి కంటెంట్, మీకు ఎలాంటి కంటెంట్ కావాలో సజెషన్స్ పెట్టండి అనమాట. తెలీదు, మీ ఇష్టం అది, లేదా పర్లేదు మాకు వచ్చింది ఏదో మేము చేస్తాం, లేకపోతే. సో అది ఫైనలీ. आप कुछ बोलना चाहते हो?
मैं
తెలుగు మే బతాओ.
బాగున్నా.
<laughs> బాగుందా?
యా.
సో అదే అండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ ఇచ్చుకోండి. బాయ్, నెక్స్ట్ వీడియో
ఏ दोबारा बोलो।
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.